Praise the lord. యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినందుకు ఆ దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ, మన సర్వాధికారి, మన జీవితాలకు సదాకాలము తోడుగా ఉండి నడిపించేటువంటి సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడు మరొక దినాన్ని చూసే భాగ్యాన్ని ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభుని మనం ఆరాధిస్తూ ఉండగా మనం ఓ చక్కని విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం చేస్తున్నటువంటి ఏ పని ద్వారా అయినా, లేదా మనం చేసే ప్రయత్నం ద్వారా అయినా, మనం చేసేటువంటి ప్రతి పని ద్వారా కూడా మనము, మన కుటుంబం, మన బిడ్డలు దీవించబడాలి అని ఎవరికైనా ఆలోచన అనిపిస్తుంది. అందుకనే ఆ దీవెనకు సంబంధించిన విధానంలో భక్తి అనేది కూడా ఒక కోణం. భక్తి ఎందుకు చేస్తున్నాము అంటే, నేను, నా కుటుంబం, నేను చేసే పని, నా వ్యాపారం, నా ఉద్యోగం దీవించబడాలి అనేది ఎవరికైనా ఉన్నటువంటి కోరిక. అయితే భక్తిలో ఎప్పుడు కూడా చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఆచరణ అనేది చాలా ప్రాముఖ్యం. భక్తిలో అంటే భక్తికి సంబంధించి చాలా విషయాలు దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటే వాటిని ఆచరించడం అనేది చాలా ప్రాముఖ్యం. మనం అనుకుంటాము నేను భక్తి చేస్తున్నాను అనుకుంటాం, కానీ ఆచరించలేం. కానీ భక్తిలో దేవుడు ఒక మనిషి ఏం చేయాలో, ఒక కుటుంబం ఏం చేయాలో చక్కని వివరణ ఇచ్చారు. దాన్ని మనం పాటించగలిగితే ఆ దీవెనలు మన కుటుంబాలకు వస్తాయి. బైబిల్ గ్రంథంలో మనకు బాగా తెలుసు. మనం మొదటిగా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడినప్పుడు మోషా గారి ద్వారా మాట్లాడుతూ ఆయన అంటారు, ద్వితీయోపదేశకాండ గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం చూస్తే, మీరు దేవుని మాటలు శ్రద్ధగా వినిన ఎడల అంటాడు. అంటే దేవుని మాటలు శ్రద్ధగా వింటేనంట దీవెన మనకు వస్తుందంట. అంటే మనిషి సహజంగా తోటి మనిషి మాట చాలా జాగ్రత్తగా వింటాడు. ఒక వస్తువులు కొనేటప్పుడు కానివ్వండి, ఒక ప్రదేశానికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఏదన్నా మరొక మరొక విషయం తెలియటం కానీ, ఒకవేళ మనకు తెలియని విషయం కానీ, సందర్భం లేని విషయం కానీ మరొకళ్ళు చెప్పినా ఆ మాట చాలా శ్రద్ధగా వింటారు. తనకు తెలియని విషయాన్ని కూడా నమ్మేసేస్తారు. కానీ బైబిల్ అంటుంది, మన కుటుంబాలకు దీవెన రావాలి అని అంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. మొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రెండో మాట పరిశుద్ధ గ్రంథంలో ఏముంటుందంటే, మనకు బాగా తెలిసినటువంటి విషయాలు రూతు గ్రంథంలో మనం వస్తాం.
రూతు గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం చూస్తే అక్కడ కూడా బోయాజు రూతును గురించి మాట్లాడుతూ అంటాడు, అమ్మా నీ సత్ప్రవర్తన నీ సత్ప్రవర్తన వల్ల నీకు దీవెన కలుగును అని చెప్తాడు. అంటే మునుపటి సత్ప్రవర్తన, ఆమె జీవించిన విధానం, బంధువుల మధ్యన, రక్త సంబంధికుల మధ్యన, యవ్వనస్తుల మధ్యన ఆమె జీవిస్తున్నప్పుడు తన జీవితంలో ఎక్కడ కూడా మచ్చ అనేది రాకుండా ఒక మంచి ప్రవర్తనతోటి ఆవిడ జీవించింది. అందుకే బోయజ్ అంటాడు, నీ సత్ప్రవర్తన వల్ల నీకు దీవెన వస్తుంది అని. దేవుని బిడ్డలారా, మనం ఈ ఉదయకాలం ఆలోచన చేయాలి. మన సత్ప్రవర్తన అంటే దీవెన అనే ఒక ఆలోచనలో పడి మనం ఏదో చేయరాని పనులు చేస్తున్నాం, కానీ దేవుడు లేఖనాల్లో మనకు చెప్తున్నాడు మనం ఏం చేస్తే దీవెన వస్తుందో. మనం మూడో మాట జ్ఞాపకం చేస్తే సామెతల గ్రంథకర్త ఒక చక్కని మాట జ్ఞాపకం చేస్తాడు. ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, దయాదృష్టి కలిగిన వాడంట తన కలిగిన దాంట్లో ఇతరులకు సహకారం అందిస్తాడంట. దయాదృష్టి కలిగిన వాడు తన కలిగిన దాంట్లో ఇతరులకు సహాయం చేస్తాడంట. అటువాడు దీవెన పొందకపోడు. అంటే దీవెన ఎలా వస్తుందంటే దయాదృష్టితో మన కలిగిన దాంట్లో కొంత మరొకళ్ళకి సహకారం అందించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. మనం అలాగే అదే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే ఆయన ఏమంటాడంటే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా ఉంటాయని. అంటే దీవెన ఎలా వస్తుందంటే నువ్వు నమ్మకంగా ఉండాలి. నీ కుటుంబ విషయంలో, భార్యాభర్తల విషయంలో, బిడ్డల విషయాల్లో, మనకున్న పని విషయంలో, మనం వెళుతున్న ప్రదేశాల్లో ఎక్కడైతే ఒకవేళ నీకు మోసం జరిగే పరిస్థితులు ఉన్నా, లేదా మనం తప్పు చేయాల్సిన పరిస్థితులు వచ్చినా, ఏ ప్రదేశంలో అయినా ఎక్కడైనా కూడా నమ్మకంగా నువ్వు ఉండగలిగితే నమ్మకంగా ఉన్నవానికి దీవెనలు మెండుగా వచ్చేస్తాయి అని ఇలా మనకు లేఖనాల్లో చాలా విషయాలు ఇలా మనం చూస్తే చాలా సంగతులు ఉన్నాయి. కాబట్టి ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, దీవెన కావాలని ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తారు. కానీ బైబిల్ ఉంటుంది, దీవెనకు మనం చేయాల్సింది ఆ పని ఏంటి అని అంటే భక్తి. భక్తి యొక్క ఉద్దేశం ఏంటంటే ఆచరణ. దేవుడు మనకేం చెప్తున్నాడో దాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆచరించినప్పుడు దీవెనలు మనకి ప్రాప్తిస్తాయి అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఈ ఉదయకాలం మనము మన కుటుంబాలు దీవించబడాలి అంటే మనం చేయాల్సిన పని దేవుని యొక్క లేఖనానుసారంగా మనం జీవించాలి. మనం కొన్ని మాటలు గుర్తు చేసుకున్నాం కదా. ఒకటి, దేవుని మాట శ్రద్ధగా వినాలి. రెండు, మనం సత్ప్రవర్తన కలిగి ఉండాలి. మూడు, మన కలిగిన దానిలో దయాదృష్టితో మరొకరికి సహకారం అందించగలగాలి. నాలుగవది, నమ్మకంగా ఉండాలి. ఇలా ఇంకా చాలా సంగతులు ఉన్నాయి. కాబట్టి ఈ ఉదయకాలం ఈ విషయాలు మనం ఎలాగున్నాం అని ఒక చిన్న ప్రశ్న వేసుకుంటే, నిజంగా నేను అంటాను, ఈ విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నది వాస్తవమే అయితే బైబిల్ అంటుంది దీవెనలు నీకు మెండుగా వచ్చేస్తాయి. అట్టి దీవించబడిన కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలని సేవకుడిగా నేను కోరుకుంటా ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీ ఘనమైన నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఇచ్చిన నూతన దినము కొరకై స్తోత్రాలు. దేవా, ఇదిగో ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను బట్టి స్తుతిస్తున్నాను. ఈ దినచర్యలో వారికి ఏ అవసరాలు ఉన్నాయో, సమస్యలుగా ఏమున్నాయో, కొరతలుగా ఏ విషయాలు ఉన్నాయో, జరగటలేదు అని ఏ విషయాల గురించి బిడ్డలు చింతిస్తున్నారు, దేవా ఈ పగలు విన్నటువంటి ప్రతి మాట జ్ఞాపకం చేసుకొని నిజంగా దీవెన పొందలేకపోవడానికి కారణాలు ఏంటో ఆలోచన చేసి, దీవించబడాలంటే నేనేం చేయాలి అనే విషయాన్ని బిడ్డలు ఆలోచన చేసి పరిపూర్ణంగా మీకు అప్పగించుకోవడానికి సహాయం చేయండి. దయగల ప్రభా, ఒక మానవుడిని దీవించబడకపోవడానికి నీకు సమస్తం తెలుసు, వ్యక్తిగతంగా మాకు తెలుసు. అయితే మీరు, మేము ఆరాధిస్తున్నటువంటి మీరు మమ్మల్ని దీవించలేనంత పరిస్థితులు కాదు, కానీ అద్భుత కార్యం చేయగలిగిన దేవుడు. మా కోసం ప్రాణమే పెట్టావు, బలియాగం అయిపోయావు, రక్తాన్ని చిందించావు. మా కొరకు మీ ప్రియకుమారుని ఇవ్వడానికి వెనకాడని దేవుడు సమస్తం మనకెందుకు ఇవ్వడని పౌలు గారు సెలవిచ్చినట్లుగా నువ్వు సమస్తం సమకూడి జరిగించే దేవుడు. దేవా, ఈ నూతన దినము నీ బిడ్డల కుటుంబాల్లో ఉన్న కొరతలు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏమున్నాయో, ఏ కార్యం కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారు, తగిన తండ్రి వాటన్నిటి నుంచి ప్రభా బిడ్డలను ఒకసారి జ్ఞాపకం చేసుకుని గొప్ప కార్యాలు వారి కుటుంబంలో జరిగించండి. ప్రతి విధమైన ఆటంకాల నుంచి విడుదల మీరు దయచేయండి. దేవా, వారి మానసికపరమైన ఒత్తిడి నుంచి వారికి విడుదల దయచేయండి. దీవించబడకపోవటానికి ఉన్న లోపాన్ని గుర్తించి ఈ రోజైనా మీ పాదాలు పట్టుకొని మీ సన్నిధిలో ప్రార్థించుకున్నటువంటి కృప బిడ్డలకు దయచేయమని, ఈ దిన దీవెనతో నీ బిడ్డల్ని మేలులతో తృప్తిపరచమని యేసు నామములో ఈ ప్రార్థన మనలు అడిగి మేము పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.